జై శ్రీరామ్.
ఏం చేయాలి కదా ఇప్పుడు?
రావులపాలెం మన సెంటర్లో వేయించేసి ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం మీరు చూస్తున్నారు. ఈరోజు శనివారం. మరి ఈ విధంగా మత ప్రచారం చూడండి, మత ప్రచారం చూడండి,
జై శ్రీరామ్. నీకు నేనే ఫోన్ చేశాను, డైరెక్ట్ తీద్దాం, భయపడకండి నా సెలవా.
మత ప్రచారం చూసారా?
డైరెక్ట్
ఈరోజు శనివారం, వాడిపల్లి లక్షలాది మంది భక్తులు వస్తున్న రోజు. ఈ వైపును చూడండి, ఇదే మన ఆంజనేయ స్వామి దేవాలయం. పక్కన చూడండి మత ప్రచారం. ఈ మత ప్రచారం, మరి మత ప్రచారం చూడండి, చూసారా? ఈ విధంగా మత ప్రచారం. ఈరోజు శనివారం,
అక్కడ
మార్కెట్ బిజీగా ఉన్న రోజు.
ఆడొకడు ఆ పక్కన ఉన్నాడు
ఏంటిది రావులపాలెంలో ఏం జరుగుతూ ఉంది? హిందువులారా ఇప్పుడైనా మేల్కోండి. చూసారా
చూడండి, అది అక్కడ ఆడు ఆడుకుంది.
మత ప్రచారం చూడండి.
దుర్మార్గం,
మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు వీళ్ళు?
నాకు అర్థం కాదు. అసలు జనం చచ్చిపోరు,
ఇదే ఆంజనేయ స్వామి గుడి. లక్ష మంది ఈరోజు మన వాడిపల్లి దేవాలయానికి వెళ్ళేటువంటి మార్గం.
వాడపల్లి వెళ్తారు.
ఈ విధంగా మత ప్రచారం. వీళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు? మత కల్లోలాలు రేపుదాం అనుకుంటున్నారా హిందువుల మధ్యలో?
అదిగో ఆఫీసులో వెళ్తాడు.
చూడండి మత ప్రచారం. లక్ష మంది ఈరోజు వాడిపల్లి దేవాలయానికి వెళ్ళే రోడ్డు ఇది.
వీళ్ళకి ఎంత ధైర్యం ఉంటే, ఎంత ధైర్యం అండి వాళ్ళకి.
గుడికి ఎదురుగా, గుడికి ఎదురుగా ఇది ఆంజనేయ స్వామి దేవాలయం. మరి వీళ్ళు మత ప్రచారం ఎందుకు చేస్తున్నారు?
పర్మిషన్
ఎవరిచ్చారు వీళ్ళకి? చూడండి, వీళ్ళు ఎదురుకుంటా వీళ్ళు బతికేది వెంకటేశ్వర స్వామి మీద. వెంకటేశ్వర స్వామి ఎదురుగా మత ప్రచారం. వెంకటేశ్వర స్వామికి వెళ్ళే దేవాలయం రోడ్లో మత ప్రచారం.